హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్. తెలంగాణ జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్ క్యాలెండర్లో ఉన్న ఉద్యోగాలు ఏంటి, వాటికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, ఎగ్జామినేషన్ ఎప్పుడు నిర్వహించబోతారో అనే సమాచారం తెలుసుకునే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ ప్రభుత్వం నుండి ఈ ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Telangana job calendar two thousand twenty four and twenty five అని ఇచ్చారు. గ్రూప్ వన్ మెయిన్కి సంబంధించి అక్టోబర్లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి మెయిన్స్ ఎగ్జామినేషన్ అక్టోబర్లో నిర్వహించనున్నారు. ఈ గ్రూప్ త్రీ సర్వీసెస్కి సంబంధించి all post notified under group three services అని ఇచ్చారు. ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది నవంబర్లో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. గ్రాడ్యుయేషన్ విత్ స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఎగ్జామినేషన్ని నవంబర్ పదిహేడు మరియు పద్దెనిమిది తేదీలో నిర్వహిస్తున్నారు. Lab technician grade two, nursing officer, staff nurse, pharmacist grade two, pharmacist AYUSH సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ సెప్టెంబర్ ఇరవై నాలుగున రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి నవంబర్ ఇరవై నాలుగున ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ని name of the recruitment agency వచ్చేసి ఎంహెచ్ఎస్ఆర్బి రిక్రూట్మెంట్ చేయనున్నది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఒకసారి చూద్దాం. Certificate in laboratory technician course, eight other qualification for lab technician, G N M, B Sc nursing for nursing officer, D pharmacy, B pharmacy, pharma D, pharmacist grade టూకి సంబంధించిన విద్యార్హతలు కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అదేవిధంగా గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి all post notified under group two services అని ఇచ్చారు. ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ని డిసెంబర్లో నిర్వహించనున్నారు. ఇది రిక్రూట్మెంట్ ఏజెన్సీ వచ్చేసి టీజీపీఎస్సి ద్వారా నిర్వహించనున్నారు. Engineering and other post in T G Transco and T G N P D C L and T G S P D C L ఉన్నటువంటి ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అయితే రానున్నది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, అంటే ఈ సంవత్సరంలో ఈ నోటిఫికేషన్ రాబోతుంది. జనవరిలో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఉంటుంది. విద్యార్హతలు వచ్చేసి B E, B Tech, diploma, other qualification relevant స్ట్రీమ్స్లో కలిగి ఉండాలి. పోస్ట్ వచ్చేసి assistant executive engineering, assistant engineering, sub engineering, other పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇక గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ సంబంధించి కూడా నోటిఫికేషన్ అక్టోబర్లో రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఐదు జాన్లో కండక్ట్ చేయనున్నారు. వీటికి విద్యార్థులు బీఈ, బీటెక్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. పోస్ట్ వచ్చేసి డిగ్రీ లెవెల్ ఇంజనీరింగ్ పోస్టులను వీరు భర్తీ చేయనున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ని కండక్ట్ చేస్తున్నారు. నవంబర్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. జనవరిలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. బీఈడి, డిఈడి ఉన్నవారు వీటికి అప్లై చేసుకోండి. గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి Assistant Conservator of Forest on the lines of U P S C అని ఇచ్చారు. All nineteen category of post కోసం అక్టోబర్ ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. సెప్టెంబర్లో దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టీజీపీఎస్సి నుండి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కానుంది. దీని గ్రాడ్యుయేషన్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోగలరు. అదేవిధంగా gazetted scale other ప్రొఫె ప్రొఫెషనల్ సర్వీసెస్ సంబంధించి నోటిఫికేషన్ జనవరిలో రిలీజ్ కాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. దీనికి సంబంధించిన విద్యార్థులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. కేటగిరీ ఆఫ్ పోస్ట్ వచ్చేసి degree and above level of other professional services all the departments కా కార్పొరేషన్ సొసైటీలో ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నారు. D S C teachers in school education డిపార్ట్మెంట్లో ఫిబ్రవరిలో, వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో ఈ నోటిఫికేషన్ రాబోతుంది. ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఉంటారు ఉంటుంది. ఏజెన్సీ వచ్చి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏజెన్సీ నుండి రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేయనున్నారు. Degree with B E D, intermediate with D E D qualification ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలను ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రాబోతుంది. మేలో ఎగ్జామినేషన్ ఉంటుంది. బోర్డు వచ్చేసి టీజీపీఎస్సీ ఏజెన్సీ నుండి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయనున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కూడా కండక్ట్ చేయనున్నారు. ఏప్రిల్లో నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. బీఈడి, డిఈడి కంప్లీట్ చేసిన వారు టీ టెట్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇక గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించి జూలైలో ఎగ్జామినేషన్ ఉంటుంది. టీజీపీఎస్సీ ఏజెన్సీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్ పోస్టుల్లో ఉన్న all post notified under the group వన్లో ఉన్న వాటికి ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. S I civil and equivalent post preliminary test వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు ఏప్రిల్లో నోటిఫికేషన్, ఆగస్టులో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎనీ గ్రాడ్యుయేషన్ ఉన్నవారు ఈ ప్రిలిమినరీ టెస్ట్కి కండక్ట్ చే ఎగ్జామ్కి అప్లై చేసుకోండి. P C civil and other equivalent పోస్టుకు సంబంధించి preliminary examination notification, constable notification రాబోతుంది. ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో రాబోతుంది. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అకాడమిక్ పోస్ట్ డిగ్రీ లెవెల్ ఉన్నటువంటి ఉద్యోగాలకు జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నోటిఫికేషన్, సెప్టెంబర్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ విత్ నెట్ కానీ పిహెచ్డి కానీ ఉన్నవారు అప్లై చేసుకోండి. Lecturer, librarian, physical director in degree కాలేజీలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు.
వీటితో పాటు డిగ్రీ లెక్చరర్ అండ్ ఈక్వలెంట్ పోస్టుకు సంబంధించి ఎగ్జామినేషన్ని నోటిఫికేషన్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాబోతుంది. సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. వీటికి సంబంధించి డిగ్రీ లెవెల్లో ఉన్న పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటితో పాటు group two including the forest range officer సంబంధించి మే ఇరవై ఐదు సంవత్సరంలో నోటిఫికేషన్ రాబోతుంది. అక్టోబర్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎనీ గ్రాడ్యుయేషన్ స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. వీటితో పాటు గ్రూప్ త్రీకి సంబంధించి పది రకాల పోస్టుల కోసం జూలై ఇరవై ఐదున నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చే సంవత్సరం నవంబర్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఏజెన్సీ వచ్చేసి టీజీపీఎస్సీ ద్వారా ఉంటుంది. క్వాలిఫికేషన్ ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. వీటితో పాటు employment notification filling of vacancies in various executive cadre post సంబంధించి నోటిఫికేషన్ వచ్చే సంవత్సరం జూన్లో రిలీజ్ కాబోతుంది. నవంబర్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎస్ఈసిఎల్ ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇందులో బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. టోటల్గా ఈ ఉద్యోగాల భర్తీ కోసం జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లు వచ్చిన వెంటనే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ మీకు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.